శాసనసభ ఎన్నికల్లో ముదిరాజులకు రాష్ట్రంలో ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అధికార పార్టీలో ఉండి మేము ప్రతిపక్షాలకు ఎటువంటి సమాధానం చెప్పలేక నలిగిపోతున్నాం మేము. కాబట్టి ఇకనైనా ముఖ్యమంత్రి గారు స్పందించి ముదిరాజులకు ఐదు నుంచి పది టికెట్లు కేటాయించే విధంగా పునర్పరిశీలించాలని, ఎక్కడైతే ముదిరాజుల బలం ఉన్నదో అక్కడ టికెట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ అరవై లక్షల జనా జనాభా ఉన్న మమ్మల్ని ఒకసారి గ్రహించాలని ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాం.
జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజ్ కుల బంధువుల పట్ల వివిధ రాజకీయ పార్టీలు ఏ విధంగా అయితే వివక్షత చూపిస్తున్నారో దాన్ని మేము ముదిరాజ్ సంఘం తరఫున ఖండిస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం లోపల బీసీ జనాభాలో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులు అరవై లక్షల మంది ముదిరాజులు ఈరోజు రాష్ట్రంలో ఉంటే ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం ఇది చాలా బాధాకరం. ముదిరాజ్ సంఘం తరఫున మేము ఈ యొక్క విషయాన్ని ఖండిస్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల లోపల ప్రతి పార్టీని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు ముదిరాజులకు వారి యొక్క జనాభా ప్రకారంగా కనీసం ఇరవై ఐదు సీట్లు ఈ రాష్ట్రం లోపల ప్రకటించాలని చెప్పి ముదిరాజ్ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. భారత్ భారత్ మాతా కీ ముదిరాజ్ సంఘం జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై తెలంగాణ.
జై. వర్ధిల్లాలి. జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై తెలంగాణ. రాబోయే డిసెంబర్ ఎలక్షన్లలో మన ఈ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజు ముదిరాజు బంధువులకు ఒక్క సీటు కూడా కేటాయించుకోకపోవడం ఎంత సమంజసమో మనం ఈరోజు తెలుస్తున్నది. కాబట్టి మన ముదిరాజు బంధువులందరూ ఏకమై రాబోయే ఎలక్షన్లలో ఇరవై ఐదు సీట్లు ఖచ్చితంగా కావాలని మనం ప్రభుత్వాన్ని మనం ఒత్తిడి తేవాలని ఈ ముద్రా సంఘం, కుత్బుల్లాపూర్ ముద్రా సంఘం తరఫున కోరుకుంటాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.